హాయ్ అండి, ఈ వీడియోలో అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా దేనిలోకైనా ఎంతో రుచిగా ఉండే కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ పచ్చడి కోసం ముందుగా కరివేపాకు శుభ్రంగా కడిగి తడిమి లేకుండా నీడలోనే ఆరబెట్టి తీసుకోండి. ఇది వంద గ్రాముల వరకు ఉంటుంది. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని అర టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. అలాగే నిల్వ పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి టేస్ట్. ధనియాలు వీటితో పాటే వేస్తే మాడిపోతాయి కాబట్టి ఇవి సగం వేగిన తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో వీటన్నింటినీ దోరగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని మిక్సీ జార్లోకి తీసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కారానికి సరిపడా ఎండుమిర్చి ఇరవై ఐదు నుండి ముప్పై వరకు ఎండుమిరపకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మిరపకాయలు ఇలా లోపల విత్తనాలు కూడా వేయించుకుంటే మీకు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది పచ్చడి. మిరపకాయలు కూడా ఇలా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ ఆకు మాడిపోకుండా ఇలా కింద నుండి పైకి కలుపుకుంటూ వేయించుకోండి. ఇలాగా పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు జారులో వేయించుకున్న దినుసులతో పాటు మిరపకాయలు, సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకోండి. అలాగే వేయించుకున్న కరివేపాకు వేసేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి పెద్ద గ్లాసు నీళ్లు వేసుకొని పులుసు అంతా తీసుకోవాలి. పులుసు లో ఫ్లేమ్లో బాగా ఉడికించి చల్లారిన తర్వాత తీసుకున్నది ఇది. ఇరవై నుండి ఇరవై ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. వీటన్నింటినీ కలిపి ఇలాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఇదే ప్యాన్లో ముప్పావు కప్పు నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, లైట్గా దంచిన వెల్లుల్లి, కొన్ని ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ, అర టీ స్పూన్ పసుపు వేసుకుని తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. నూనె కొంచెం చల్లారిన తర్వాత పచ్చడిని వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత గ్లాస్ జార్లో పెట్టి స్టోర్ చేసుకుంటే బయటైనా రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ నెలలు నిల్వ ఉంటుంది. Thanks for watching.